أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. وكم أرسلنا من نبي في الأولين وما يأتيهم من نبي إلا كانوا به يستهزئون فأهلكنا أشد منهم بطشا ومضى مثل الأولين. صدق الله العظيم. అనంత కరుణామయుడ అపార కృపాశీలుడైన సృష్టికర్త అల్లాహ్ శుభనామంతో ప్రారంభిస్తున్నాను. సోదర సోదరిమణులారా, పెద్దలారా, అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. సర్వలోక ప్రభువు మనందరి దైవం అందరిపై కూడా శుభాలను శాంతిని కురిపించునుగాక, ఆమీన్. మనం ఇంతవరకు మానవులందరి మార్గదర్శక దైవ గ్రంథం దివ్య ఖుర్ఆన్ నుండి నలభై మూడవ అధ్యాయం నుండి ఐదు నుండి ఎనిమిది వాక్యాల అరబీ మూలమును విన్నాం. దైవం ఇందులో తెలియజేస్తున్నాడు, స్పష్టమైనటువంటి ఈ గ్రంథం సాక్షిగా మేము మిమ్మ మీరు అర్థం చేసుకోవాలి అని దీనిని సులభమైనటువంటి గ్రంథంగా చేసి మీ వద్దకు పంపాము. మహాశిలారా, దైవం ప్రతి జాతిలో కూడా తన మార్గదర్శకత్వాన్ని ఆయా జాతి ప్రజలు మాట్లాడే భాషలోనే అవతరింపజేశాడు. ఎందుకంటే విషయం చక్కగా అర్థమయ్యేందుకు. మరి దైవ మార్గదర్శకత్వం ప్రతి కాలంలో కూడా వచ్చింది, ప్రతి జాతిలో కూడా వచ్చింది. అందులో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి మౌలికమైనటువంటి అంశం మానవాళి అందరికీ కూడా సృష్టికర్త ఒక్కడే అన్న ప్రధానమైనటువంటి అంశం. మరి అంతేకాకుండా మనిషి ఏ విధమైనటువంటి జీవిత విధానాన్ని అవలంబించాలి, అతని ఆరాధన జీవితం ఏ విధంగా ఉండాలి, సాంఘిక జీవితం ఏ విధంగా ఉండాలి, అతని కుటుంబ జీవితం ఏ విధంగా ఉండాలి ఇత్యాది విషయాలన్నింటినీ కూడా దైవం తన గ్రంథము తన ప్రవక్తల ద్వారా మానవాళికి తెలియజేశాడు. ఎందుకంటే అది దైవం యొక్క బాధ్యత. పుట్టించిన వానికే మార్గదర్శకత్వాన్ని చూపే బాధ్యత ఉంటుంది. అంతే తప్పించి దైవం పుట్టించి మనిషిని సకల వనరులన్నీ కూడా కురిపించి ఇంకా నీ ఇష్టం వచ్చినట్లు గడుపు అని అంత మాత్రం కూడా మనిషి ఇష్టానికి అతని జీవితాన్ని వదిలి వదిలివేయలేదు.
అతనికి సంపూర్ణమైనటువంటి మార్గదర్శకత్వాన్ని ఇవ్వడం జరిగింది. ఆ విధంగా ఇవ్వబడినటువంటి మార్గదర్శకత్వంలో మార్గదర్శకత్వం పరంపరలో చివరిగా వచ్చినటువంటి దైవ మార్గదర్శకత్వమే అంతిమ దైవ గ్రంథం ఖుర్ఆన్. మరి దైవ ప్రవక్త మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఆ గ్రంథాన్ని వివరించి ఒక నమూనాగా, ఒక మాదిరిగా చూపించడం కోసము దైవం చేత పంపబడినటువంటి, ఎన్నుకోబడినటువంటి ప్రవక్త. మహాశిలారా, దైవం ఇక్కడ తెలియజేస్తున్నాడు, మీరు అర్థం చేసుకోవాలి అని మీ భాషలోని ఈ గ్రంథాన్ని అవతరింపజేశాను అంటున్నాడు. అంటే అరబీ భాషలో వచ్చినటువంటి ఖుర్ఆన్, మరి దాని యొక్క అనువాదము మనము మనకు ప్రతి భాషలో కూడా మనకు దొరుకుతుంది. ఎందుకంటే ఏ ప్రజల వద్దకైతే ఆ గ్రంథం పంపబడిందో ఆ ప్రజలు మాట్లాడే భాషలోనే ఆ గ్రంథము అవతరింపజేయబడుతుంది. ప్రపంచమంతా కూడా వివిధమైనటువంటి భాషల్లో వివిధమైనటువంటి గ్రంథాలు ఒకేసారి అవతరణ జరగడం అనేది అసాధ్యం. కాబట్టి మన బాధ్యత ఏమిటంటే అరబీ భాషలో ఉన్నటువంటి ఈ గ్రంథం, దీని యొక్క అనువాదాన్ని మనకు నచ్చినటువంటి భాషలో మనము చదివి అర్థం చేసుకుని ఆచరించడం అనేది మన బాధ్యత. కాబట్టి మన ఇక్కడ తెలుగు భాషలో తెలుగులో ఉన్నటువంటి ఖురాన్ను మనము చదివి అర్థం చేసుకోవాలి. అదేవిధంగా వేరొక భాషలో ఉన్నటువంటి ప్రజలు ఆయా భాషల్లో అనువాదాన్ని దాన్ని అర్థం చేసుకుని ఆచరించడానికి ప్రయత్నం చేయాలి. అంతే తప్పించి ఇది అరబీ భాషలో వచ్చినటువంటి గ్రంథం కాబట్టి అది అరబ్బులకు చెందినటువంటి గ్రంథము, మాకు సంబంధం లేదు అనుకోవడము అది పొరపాటు అవుతుంది. ఎందుకంటే దైవం సర్వమానవాళి కోసం అవతరింపజేసినటువంటి గ్రంథము. అయితే ఒకే సమయంలో ప్రపంచంలో ఉన్నటువంటి భాషలన్నిటిలో కూడా గ్రంథం రావడం అనేది అసాధ్యం. కాబట్టి ఏదో ఒక భాషలో గ్రంథం అవతరింపజేయబడుతుంది, దాని యొక్క అనువాదాన్ని మనము చదువుతాము, చదివి అర్థం చేసుకుంటాము, అనుసరిస్తాము. మహాశిలారా, దైవం ఒక ప్రశ్నను ఇక్కడ సంధిస్తున్నాడు. అదేమిటంటే, దైవ గ్రంథం ఎవరి వద్దకైతే వస్తుందో వారిలో అందరూ కూడా దానిని అంగీకరించి అనుసరించే పరిస్థితి ఉండదు, వ్యతిరేకిస్తూనే ఉంటారు. అయితే వ్యతిరేకించినప్పుడల్లా, దానిని కాదన్నప్పుడల్లా దైవము, అలాగే దానిని మార్చుకున్నప్పుడల్లా దైవం మరొక గ్రంథాన్ని పంపడం అనేది సాంప్రదాయంగా వస్తున్నటువంటిది. అంతిమ దైవ గ్రంథం ఖుర్ఆన్ యొక్క అవతరణ జరిగే వరకు కూడా దైవం ఈ విధంగా గ్రంథాలను పంపుతూనే ఉన్నాడు. చూడండి, ఇక్కడ ఒక ప్రశ్న వస్తుంది, ఎందుకంటే ఇన్ని గ్రంథాలు పంపడము, ఏదో ఒక గ్రంథం పంపితే సరిపోద్ది కదా అని. కానీ గ్రంథాల యొక్క రక్షణ బాధ్యత దైవము ఖురాన్ కంటే ముందు వచ్చినటువంటి గ్రంథాల గురించి ఆయన తీసుకునే కారణంగా మనిషి తన స్వార్థంతో వాటిని మార్చుకోవడము, తనకు కష్టమైనటువంటి వాటిని అతను వదిలిపెట్టివేయడము, ఇంకా తనకు నచ్చినటువంటి కొన్ని విషయాలను అతను చేర్చుకోవడము, ఈ విధంగా తన స్వార్థంతో మార్పులు చేర్పులు చేసుకున్న కారణంగా ఒక గ్రంథం తర్వాత మరొక గ్రంథాన్ని దైవం అవతరింపజేస్తూ వచ్చాడు. అయితే తర్వాత వచ్చినటువంటి గ్రంథము ముందు వచ్చినటువంటి గ్రంథాలను సమర్థించేది అంతే తప్పించి అందులో ఉన్నటువంటి మార్పుకు గురి కానటువంటి విషయాలను, సత్యాలను సమర్థిస్తూ ఉండేది. అందుకనే చూడండి, ఏ ప్రవక్త వచ్చినప్పటికీ కూడా అంతకు ముందు వచ్చినటువంటి ప్రవక్తను సమర్థిస్తూనే వాళ్ళు బోధించినటువంటి బోధనను బలపరుస్తూనే వచ్చారు తప్పించి మేము చెప్తున్నటువంటి ఈ విషయాన్ని ఆచరించండి, మేమే కొత్తగా చెప్తున్నాము అని ఏ ప్రవక్త ఏ గ్రంథం కూడా మరి చెప్పడం జరగలేదు. ఈ విషయాన్ని మనం గమనించాలి. కాబట్టి ఖుర్ఆన్ కంటే ముందు వచ్చినటువంటి గ్రంథాలు కానివ్వండి, అన్నీ కూడా తమ ముందు వచ్చినటువంటి గ్రంథాలను సమర్థిస్తూనే ఉంటాయి. ఎందుకంటే అన్నింటిలో కూడా దైవం ఒక్కడే అన్న సత్యమే మరి ఉన్నది కాబట్టి మానవాళి అందరూ కూడా ఒకే జంట సంతానము. మానవులందరిలో కూడా మానవత్వం అనేది ఉండాలి. మరణానంతర జీవితం అనేది ఒకటి ఉన్నది. ఈ ప్రపంచంలో మనిషి ఇతరుల హక్కులను చెల్లిస్తూ శాంతిగా ఉండాలి అన్న మంచి విషయాలను ప్రతి గ్రంథం కూడా బోధించింది. అలాగే అంతిమంగా వచ్చినటువంటి గ్ర ఖురాను మరొకసారి జ్ఞాపకం చేస్తూ మరింత స్పష్టంగా ఖచ్చితంగా మనకు దైవం అందజేయడం జరిగింది. ఇక్కడ దైవం ఏం చెప్తున్నాడు అంటే, మేము మీకు గతించినటువంటి ప్రజల వద్దకు కూడా గ్రంథాలను, ప్రవక్తలను పంపాము. అయితే వారి వద్దకు ఎప్పుడైనా ఏదైనా ఎవరైనా ప్రవక్త వచ్చినప్పుడు వాళ్ళు అందరూ ఎగతాళినే చేశారు. ఎవరైతే దుర్మార్గులు ఉంటారో, మనోకాంక్షల దాసులు ఉంటారో వారికి ఈ దైవ గ్రంథం కానీ దైవ ప్రవక్త ప్రవచనాలు, ఇందులో ఉన్నటువంటి విషయాలు ఆచరించడం అనేది చాలా కష్టంగా ఉంటుంది. దాంతో వారు వ్యతిరేకిస్తూ ఉంటారు. ఉదాహరణకు ఒక అలవాటు పడ్డ వ్యక్తికి నీవు ఈ అలవాటు మానుకో, ఇది మంచిది కాదు అంటే అతను ఒప్పుకుంటాడా? ఒప్పుకోడు. అదేవిధంగా మహాశయులారా, మీరు మనోకాంక్షల దాస్యాన్ని చేయకండి, మనసు చెప్పిన విధంగా మీరు నడుచుకోకండి, మీ మనసును దైవానికి అప్పగించండి, ఆయన ఆజ్ఞ మేర జీవితం గడపండి అని ఎప్పుడైతే ప్రజలకు ఆ ప్రవక్త వచ్చి బోధించేవారో ప్రజల ప్రజలు కొంతమంది దాన్ని అంగీకరిస్తారు. ఎక్కువ శాతం మంది మరి దాన్ని తిరస్కరించడమే కాకుండా ఆ ప్రవక్తలను మరి చాలా మందిని వారు చంపివేయడం కూడా జరిగింది, ఎగతాళి చేయడం జరిగింది. దైవం తెలియజేస్తున్నాడు, మీకంటే ఎన్నో ఎన్నో రెట్లు శక్తివంతుల శక్తివంతమైనటువంటి ప్రజలను మేము నాశనం చేశాము. మనం చూస్తాము, గతించినటువంటి ప్రజలను ఒకసారి వాళ్ళ జాతులను మనం చూసినట్లయితే అనేక బలమైనటువంటి జాతులు గతించాయి. వాటి యొక్క రూపురేఖలు కూడా మనకి ఇప్పుడు తెలియదు, సమూలంగా నాశనం అయిపోయాయి. మహాశిలారా, ఎవరైతే మేము తప్ప మరొకరు లేరు, మేమే ఈ ప్రపంచంలో బలవంతులము అని ఎవరైతే వెర్రవీగారో వారందరూ కాలగర్భంలో కలిసిపోయారు. అనేకమైనటువంటి శక్తివంతులైనటువంటి జాతులన్నీ కూడా గతించిపోయాయి. కాబట్టి మహాశిలారా, ఏ జాతి అయితే ఈ విధంగా పొగరుమోత్తనాన్ని ప్రదర్శిస్తుందో, మేమే ఈ ప్రపంచంలో శక్తివంతులము, మాకు మించిన వాళ్ళు లేరు అని ఎవరైతే ఈ విధంగా అహంకారంతో ఉంటారో వారు సర్వనాశనం అవడము తప్పదు. ఎందుకంటే అలాంటి జాతులే అనేకం గతించాయి. దైవం మహాశిలారా ఇక్కడ కొన్ని ప్రశ్నలు సంధిస్తున్నాడు. అదేమిటంటే, భూమి ఆకాశాలను ఎవరు సృష్టించారు అని నీవు ప్రజలను అడుగు ప్రవక్త అంటే ఎవరంటారు? భూమి ఆకాశం సృష్టించింది ఆ దైవమేనండి అంటారు, ఆ సర్వేశ్వరుడే అంటారు, పైన చూపిస్తుంటారు ఆ దేవుడేనండి అని. అంతే తప్పించి ఆ దైవానికి సమానులుగా అనేక మందిని అతను ఆరాధిస్తున్నప్పటికీ కూడా వీళ్ళు సృష్టించారు అని ఎంత మాత్రం కూడా చెప్పడు, ఆ దైవమేనండి అంటాడు. ఇంకా వారంటారు ఆ జ్ఞాని, ఆ మహాబలమైనటువంటి ఆ దైవమే సృష్టించాడు అంటారు తప్పించి తాము దైవానికి సాటిగా కల్పిస్తున్నటువంటి మానవులను కానివ్వండి, మరొకరిని కానివ్వండి, ఆ యొక్క ఆ శక్తి సామర్థ్యాలు వాళ్ళకి ఎంత మాత్రం కూడా ఆపాదించరు. ఈ విధంగా దైవం ఒక్కడే ఈ సర్వ సృష్టికి కూడా సృష్టికర్త అన్న విషయము అందరిలో కూడా వాళ్ళ మనస్సుల్లో దాగి ఉంటుంది. సమయానుకూలంగా అది బయటకు వస్తూ ఉంటుంది. కానీ ఆ ఆలోచనను మనిషి తొక్కి పెట్టేస్తూ ఉంటాడు. అతనిలో ఒక రకమైనటువంటి ఆలోచన, సందేహం కలుగుతూ ఉంటుంది. ఇంతమంది దైవాలు ఏ విధంగా ఉండడం సాధ్యము? ఇది అసాధ్యం కదా. ఒకవేళ ఉన్నట్లయితే వీరందరిలో కూడా మరి పోరాటాలు జరిగేవి, శక్తివంతుడైనటువంటి దైవమే మిగిలి ఉండేవాడు కదా, భూమంతా అల్లకల్లోలం అయిపోయేది కదా అన్న ప్రశ్నలు ఉదయిస్తూ ఉంటాయి. కానీ దానిని అతను పట్టించుకోడు, తొక్కి పెట్టేసి అణిచివేస్తుంటాడు. మరి తాత ముత్తాతల ఆచారాలను ఇంకా ఈ విధంగా గుడ్డిగా అతను తన ఆచారాన్ని అనుసరిస్తూనే ఉంటాడు తప్పించి ఆలోచన చేయడానికి ప్రయత్నించడు. ఆలోచన చేసినట్లయితే అతనికి తెలుస్తుంది, ఈ సృష్టికి కర్త ఒక్కడే, సర్వాన్ని కూడా సృష్టించి నడుపుతున్నటువంటి ఆ మహాశక్తి ఒక్కటే అన్న సత్యం అతనికి తెలుస్తుంది. మహాశిలరా, ఈ రోజున శుక్రవారం తొమ్మిది నుండి తొమ్మిదిన్నర గంటల వరకు మన సిసిసి ఛానల్లో ఖుర్ఆన్ సందేశం అనే కార్యక్రమం తెలుగులో ప్రసారం అవుతుంది. మీరందరూ కూడా మరి అందులో ఉన్నటువంటి విషయాలను వినండి.
ఆచరణ చేయండి. ఎందుకంటే జీవితం అత్యల్పము, ఎప్పుడు ముగుస్తుందో తెలియనటువంటి జీవితము. ఉన్నప్పుడే మనము మన జీవితాన్ని సద్వినియోగపరచుకోవాలి. సృష్టి ప్రభు అల్లా మనందరికీ కూడా మంచిని చేయాలని నేను కోరుకుంటూ ముగిస్తున్నాను. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం.